వాక్యాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయము 57వ వచనము 58వ వచనము మనము చదువుకుందాం. అయినను మన ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. మొదటి. రెండవది, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి అని రాస్తున్నాడు. అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ఈ విషయాలు తెలియపరుస్తున్నాడు. ఏమని తెలియపరుస్తున్నాడంటే, మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. చూసారా, మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక అని రాస్తున్నాడు. నిజమే, దేవుడు మనకు జయమిచ్చే దేవుడు. అందుకే ఆయన సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి అలాంటి దేవుణ్ణి నమ్ముకున్న నీవు, ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి పంపించాడు. ఎందుకో తెలుసా? నిశ్చయము నీ జీవితంలో విజయము, ఆనందము, సంతోషము ఇవ్వడానికి ఆయనను పంపించాడు. అందుకే ఈనాడు నీవు జయ జీవితాన్ని పొందుకుంటున్నావు, సంతోషాన్ని పొందుకుంటున్నావు ఆయనను బట్టి. మొదటిది. రెండోది రాస్తున్నాడు, నా ప్రియ సహోదరులారా అని రాస్తున్నాడు. రెండోది ఏం రాస్తున్నాడు? నా ప్రియ సహోదరులారా అని రాస్తున్నాడు. రాసి ఏం చెప్తున్నాడు? మూడోది, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి అంటున్నాడు. అంటే నీ ప్రయాస ప్రభునందు ఏం కాదంటే వ్యర్థము కాదని ఎరిగి అంటున్నాడు. నిజమే, క్రీస్తు కొరకు ఎవరైతే ప్రయాసపడతారో వారి ప్రయాస ఏనాడు కూడా వ్యర్థము కాదు, గుర్తుంచుకోండి. ఇంకా నువ్వు వేటి విషయంలో నీవు ప్రయాసపడిన వ్యర్థం కావచ్చు, కానీ యేసు క్రీస్తు కొరకు నీవు ప్రయాసపడుతున్నప్పుడు ఆ ప్రయాస ఏనాడు కూడా వ్యర్థము కాదు. ఎందుకంటే ఆయన హృదయాన్ని చూసే దేవుడు, హృదయ యొక్క ఆలోచన చూసే దేవుడు. మూడోది. నాలుగో చెప్తున్నాడు ఏంటంటే, స్థిరులను కదలని వారున్నాడు. స్థిరులు అంటున్నాడు అంటే స్థిరంగా ఉండాలి మన ఆత్మీయ జీవితంలో. విశ్వాసంలో స్థిరంగా ఉండాలి, ఆత్మీయతలో స్థిరంగా ఉండాలి. ఇవి రెండు చాలా ప్రాముఖ్యం గుర్తుండాలి. స్థిరంగా ఉండాలి అంటే క్రీస్తులో స్థిరంగా ఉండాలి, గుర్తుంచుకోండి. ఒక చెట్టును చూడండి, ఒక వృక్షం, దేవుడు సృజించిన వృక్షం. ఇప్పుడు గవర్నమెంట్ సీడ్ వచ్చింది కాబట్టి అవి ఫాస్ట్గా పెరుగుతున్నాయి, ఫాస్ట్గా పడిపోతున్నాయి. కొన్ని చెట్లు ఉంటాయి, కొన్ని వేల సంవత్సరాలు బతకగలుగుతాయి. ఎండొచ్చినా, వర్షం వచ్చినా, గాలి వచ్చినా ఊగుతుంది కానీ అది పడిపోదు, గుర్తుంచుకోండి. అంటే యేసు క్రీస్తులో ఎప్పుడైతే స్థిరంగా ఉంటావో, రెండోది కదలవు, నేను ఎవడు కదిలించలేడు. ఎందుకంటే క్రీస్తులో కట్టబడ్డావు. నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని క్రీస్తు అనే బండ మీద కట్టుకున్నావు. వానొచ్చినా, వరదొచ్చినా, గాలి వచ్చినా ఆ ఇంటి మీద కొట్టినప్పుడు అది పడదు. ఎందుకంటే ఆ పునాది క్రీస్తులో ఉంది కాబట్టి. కదలని వారును అని రాస్తున్నాడు. అంటే కదలని వారును అంటున్నాడు. అంటే కదలకుండా దేవుడు చేస్తాడు. ఎందుకంటే నువ్వు ప్రయాసపడుతుంది క్రీస్తు కొరకే కాబట్టి, స్థిరంగా ఉంటున్నావు కాబట్టి దేవుడు కదలకుండా నిన్ను నిలబెడతాడు. తర్వాత నాలుగోది రాస్తూ తెలియపరుస్తున్నదంటే ప్రభు కార్యాభివృద్ధి యందు అంటున్నాడు. అంటే ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండడం రాస్తున్నాడు. అంటే ప్రభు కార్యాలు చేయడానికి నీవు ఎప్పుడూ ఆసక్తి కలిగి ఉండాలని రాస్తున్నాడు. ప్రభు కార్యాల కొరకు అంటే ప్రభు కొరకు నువ్వు కార్యం చేయాలంటే ఎప్పటికీ నీ జీవితంలో ఏమి కలిగి ఉండాలంటే ఆసక్తి కలిగి ఉండాలని రాస్తున్నాడు. నిజమే, ఆసక్తి కలిగి మనం ఉండాలి. ఎప్పుడైతే నీకు ఆసక్తి ఉంటుందో దేవుడు ఏదైనా నీ పక్షంగా చేయగలుగుతాడు. నీకు ఆసక్తి లేకపోతే నీ దేవుడు కూడా ఏమీ చేయలేడు, గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం చూద్దాం ఎన్ని విషయాలు నేర్చుకున్నామో చూద్దాం. మొట్టమొదటిది, జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక రాస్తున్నాడు అపొస్తలుడైన పౌలు. మొదటి. రెండవది, మీ ప్రయాస వ్యర్థము కాదు, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదంటున్నాడు. మూడవది చెప్తున్నాడు ఏంటంటే స్థిరులు అంటున్నాడు. అంటే స్థిరంగా ఉండాలని రాస్తున్నాడు, స్థిరులను రాస్తున్నాడు. నాలుగోది కదలని వారం రాస్తున్నాడు. నాలుగోది కదలని వారం రాస్తున్నాడు. ఐదోది ఏమిటంటే ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులు ఉండాలి. ఎప్పటికీ ప్రభు కార్యం చేయాలి అన్నా ఎప్పుడూ ఆసక్తి కలిగి ఉండాలి. విసిగిపోవద్దు, చిరాకు పడకూడదు. ఎప్పటికీ ఆసక్తి ఉంటే ఆయనను ఖచ్చితంగా ఏం చేస్తాడంటే నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెడతాడు. నీ పేదరికం నిన్ను విడిచిపోతుంది, వ్యాధులు నిన్ను విడిచిపోతాయి, బాధలు నిన్ను విడిచిపోతాయి. ఎందుకంటే క్రీస్తులో నీవు అంటుకొని ఉన్నావు కాబట్టి ఆయన నిన్ను ఫలింపజేస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు.
విన్న మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మమ్మల్ని మీరు ఆదరించినందుకు మీ కృతజ్ఞతలు, ధైర్యపరిచినందుకు వందనాలు. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయమని అడుగుతున్నాం. మాకు జయాన్ని ఇస్తున్నావు వాగ్దానం చేశావు, నీకు వందనాలు. మా ప్రయాస వ్యర్థము కాదని వాగ్దానం చేశావు, మీకు స్తోత్రాలు. మీరు స్థిరులు అన్నావు తండ్రి, నీకు వందనాలు. మీరు కదలని వారని చెప్పావు, నీకు స్తోత్రాలు. ప్రభు కార్యమందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడే అని మాతో మీరు మాట్లాడుతూ వచ్చిన మీ లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు. అయా, ఈ మాటలు ఆదరించే మాటలు, శక్తితో ఉన్న మాటలు, జీవంతో ఉన్న మాటలు మాతో మీరు మాట్లాడుతూ వచ్చిన విధానంకై నీకు వందనాలు చెల్లిస్తూ మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి మనందరినీ ఆశీర్వదించి నడిపించునుగాక. Amen, amen, amen.